హాయ్ అండి, welcome back to my channel Yashasri world. నేను ఈరోజు మా గ్రామ దేవత అయిన అమ్మవారికి నేను ఉపారం పెట్టుకున్నానండి. మంగళవారం నాకు అమావాస్య రోజు కుదరలేదు. ఉగాది ముందు అమావాస్య రోజు ఉపారం పెడతారు కదా, నాకు కుదరలేదండి. ఈరోజు పెట్టుకుంటున్నాను. నేను ఎలా అమ్మవారికి పూజ చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను, ఏమేమి పెట్టాను అనేది మీకు చూపిస్తున్నానండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. అమ్మవారికి ముఖ్యంగా పెట్టాల్సింది ఇస్తరాకులో పెట్టాలండి. ఇస్తరాకులోని పప్పు, అన్నం, ముద్దపప్పు, అన్నం, రాగి దోశ, రాగి జావ, పొంగబూరు, ఇలా నేను ఈ విధంగా వేసుకున్నానండి. పొంగబూరు, రాగి జావ కూడా చేశాను. చేసి అమ్మవారికి చల్లదనానికి చలివిడి వడపప్పు పెట్టానండి. పెట్టి ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను. పూజ గదిని అయితే ఈ విధంగా అలంకరించుకున్నానండి. అమ్మవారికి ఫోటో ఏమీ పెట్టరు. అలా గోడకి గుర్తు, స్వస్తిక్ గుర్తు కానీ లేకపోతే అడ్డగీతలు కానీ పెట్టి కింద కలసం పెట్టుకో, అదే రాగి చొంబు పెట్టుకొని రాగి చొంబును అలంకరించుకొని వినాయకుడిని, పసుపు వినాయకుడిని చేసుకొని ముందుగా స్వామివారిని పూజించి తర్వాత అమ్మవారిని అందరినీ 101 దేవతల్ని కొలుచుకుంటామండి. అలానే పోతురాజు బాబుని కూడా తలుచుకొని ఉపారం పెట్టుకుని దీపారాధన చేసుకుంటామండి. ఇలా అమ్మవారికి సంవత్సరానికి ఒకసారి గ్రామ దేవతను తలుచుకొని ఈ విధంగా పూజ చేసుకుంటే ఇంటిల్లపాది బాగుంటారనే ఒక చిన్న నమ్మకం అండి అందరికీ. మాకైతే గోదావరి సైడ్ అయితే అందరూ ఈ విధంగా చేస్తారు. వైజాగ్ సైడ్ అందరూ కూడా అందరూ చేస్తారండి. ఎందుకంటే అది మా నమ్మకం, ఇలా చేసుకుంటే మాకు బాగుంటుందని. నేను నెల్లూరు వచ్చినా సరే మా ఆనవాయితీని ఎప్పుడూ మానలేదండి. అక్కడైతే ఎలా పూజించుకున్నానో అలానే నెల్లూరు దేవత అయిన ఇరుకుల పరమేశ్వరి అమ్మవారిని అయితే నేను అలాగే పూజించుకున్నానండి. నా పూజ అయితే ఈ విధంగా జరిగింది. నా పూజ అయిన తర్వాత మా యశస్వి కూడా నేను కూడా పెట్టుకుంటానమ్మా అని చెప్పాను. స్వామివారికి, వినాయకుడికి శుక్లాంబరధనం చెప్పుకొని అలాగే అమ్మవారిని తలుచుకొని సరస్వతీదేవి, అన్నపూర్ణాదేవి శ్లోకాలు చదువుకుందండి.
కరిష్యామి సిద్ధిభూతమే యథాప్యర్థం పత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయం దేవి సామం పాతు సరస్వతి.
తను ఈ విధంగా అయితే నమస్కారం చేసుకుంది.
ఓం అన్నపూర్ణ సర్వపూర్ణ శంకర ప్రాణవల్లభే నమః వైరద్ధ సిద్ధార్థం భిక్షాం దేహి చ పార్వతి.
తర్వాత నా చైతు కూడా వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకున్నాడండి. పిల్లలిద్దరూ దండం పెట్టుకున్న తర్వాత మా గ్రామ దేవత అయిన ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. మేము వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకున్నాం. టెంపుల్ చాలా బాగుంటుందండి. నెల్లూరుకి ఊరు చివర ఉంటుంది టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి, పురాతనమైన గుడి. మా యశు అయితే ఈ విధంగా తయారైందండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.